Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా కర్నూలు రూరల్ మండలంలోని పంచలింగాల గ్రామంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరితో కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఎంపీ బస్తిపాటి నాగరాజు పంపిణీ చేశారు. స్వయంగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పింఛన్ డబ్బులను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పలు సమస్యలను ఎంపీ, కలెక్టర్ దృష్టికి తీసుకురాగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. అనంతరం గ్రామంలోని ఉర్దూ హైస్కూల్ను ఆకస్మిక తనిఖీ చేసిన ఎంపీ, కలెక్టర్లు విద్యార్థులతో ప్రత్యేకంగా సమావేశమై వారితో కాసేపు సరదాగా మాట్లాడి పాఠశాలలోని సమస్యలు, కల్పిస్తున్న సౌకర్యాలు, అందిస్తున్న విద్య, మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును అడిగి తెలుసుకున్నారు.
చెప్తారు మీరు నాకు మధ్యాహ్నం. నమస్తే.
జీతాలు ఆరు వేలు మేడం.
ఇది గ్రామ పంచాయతీ.
ఆరు వేలు ఇస్తున్నాం మేడం.
పోనీ అవి టైంకి వస్తున్నాయా?
మున్సిపాలిటీ చేస్తే కొంచెం మా బతుకులు బాగుంటాయని అడుగుతున్నాను.
ఇక్కడ మున్సిపల్ ఏం చేయగలం? గ్రామ పంచాయతీ కాబట్టి గ్రామ పంచాయతీ.
అంతా అంతా చేసేది ఉంటా.
ఏం చేస్తున్నారు? మీ మీ పిల్ల పిల్లల దగ్గర ఉన్నారా? ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
మేము పిల్లల దగ్గరనే ఉన్నాం.
పిల్లల దగ్గర ఉన్నారా? ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు.
ఇద్దరు అబ్బాయిలా అమ్మాయిలా?
ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు.
ఓ okay, lucky. Okay, ఏం చేస్తున్నారు పిల్లలు?
పిల్లలు పని చేస్తారు, కంట్రాక్ట్ పని.
బాగా చూసుకుంటారా మిమ్మల్ని?
బాగా చూస్తారు.
ఓ మంచిది. ఓకే, మరి బాగా చదువుకుంటారా? ఆ? ఏమవుతారు పెద్దయ్యాక? ఓ ఆ? ఏం పెడతారు?
నాకు ఎగ్, రాగి జావా, అన్నం, కర్రీ.
అవుతారు.